ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, ఇవి మీరు ఎప్పుడైనా చూసే ఉంటారు. ఇవి gijigadu గుళ్ళు అంటారు. ఎక్కువగా చెరువు గట్ల పైన, ఈత చెట్లు కానీ తుమ్మ చెట్ల పైన కానీ ఎక్కువగా నింగికి నేలకి మధ్యన వేలాడేలాగా వాటి నిర్మాణాన్ని ఏర్పాటు చేసుకుంటాయి. ఎందుకంటే ఆ శత్రువుల బారి నుంచి అవి తమను తాము రక్షించుకోవడానికి అట్లా ఏర్పాటు చేసుకుంటాయి అన్నమాట. ఈ గుళ్ళను ఆడపక్షులేమో వాటి పిల్లల సంతానానికై ఆహారం వెతకడం కోసం తీసుకురావడానికి వెళ్తాయి. మగ పక్షులు ఉంటాయి కదా, మగ పక్షులు మాత్రమే ఇంటి నిర్మాణాన్ని అయితే చేపడతాయి అన్నమాట. ఈ ఇంటి నిర్మాణాన్ని చేపట్టిన తర్వాత ఆడపక్షికి చూపిస్తాయి అన్నమాట. ఇట్లా రెక్కలాడిస్తే చూపిస్తాయి అన్నమాట. ఆడపక్షి ఓకే అంటేనే వాటి గొట్టు మన ప్రవేశ గొట్టం దాంట్లో కనిపిస్తుంది కదా, అట్లాంటిది తర్వాత ఏర్పాటు చేస్తుంది అనమాట. ఒకవేళ ఆడపక్షికి కానీ గూడు నచ్చలేదనుకో, అది వదిలేసి మళ్ళీ మరొక కొత్త గూడిని నిర్మించడానికి వెళ్తుంది అంటారు మగపక్షి. వీటి గూళ్ళను మాత్రం మహా అద్భుతంగా నిర్మించుకుంటాయి అవి. అంత అద్భుతంగా అసలు మనుషులు కూడా అసలు ఎవరు కూడా వాటికి నేర్పించలేరు. కానీ అవి ఎంత అద్భుతంగా నిర్మించుకుంటాయి అంటే ఆ గుళ్ళను చూస్తే మనకు ఆశ్చర్యం అనిపిస్తుంది. అంత అద్భుతంగా వాటి గుళ్ళను అయితే అవి ఏర్పాటు చేసుకుంటాయి అవి. gijigadu పక్షులు ఎలాగుంటాయంటే తల మీద బంగారు కిరీటంలో పసుపు రంగు, గడ్డము ముక్కు నలుపు రంగు, రెక్కలేమో గోధుమ నలుపు రంగు చారలతో మగ పక్షులు కనిపిస్తాయి. ఆడపక్షులేమో పసుపు రంగు కిరీటము, ముఖం మీద నలుపు ఉండవు. చూడటానికి అచ్చం ఊరపిచ్చుక లాగానే ఈ gijigadu పక్షులు అయితే కనిపిస్తాయి అన్నమాట. ఈ చెప్తున్నాను కదా, ఆడపక్షులేమో వాటి పిల్లల ఆహారం కోసం వేటకు వెళ్తే మగ పక్షులు మాత్రమే ఇంటి నిర్మాణాన్ని చేపడతాయి అన్నమాట. వీటి ఇంటి నిర్మాణానికి వరిగడ్డి, ఇంకా ఆకులు అట్లాంటి వాటిని చీల్చి సన్నగా చీల్చుకొచ్చేసి వీటి గుళ్ళకైతే ఉపయోగించుకొని వాటి నిర్మాణాన్ని చేపడతాయి అన్నమాట. చూస్తున్నారు కదా, ఈత చెట్ల పైన, తుమ్మ చెట్ల పైన, అట్లా చెట్ల పైన నింగికి నేలకి వేలాడుతుండేలాగా వాటి నిర్మాణాన్ని శత్రువుల బారి నుంచి కాపాడుకోవడానికి అట్లా ఏర్పాటు చేసుకుంటాయి. ఇతర ఏదైనా పక్షులు కానీ మనుషులు కానీ వాటి గుళ్ళ దగ్గరికి వెళ్ళినట్టుగా అనిపిస్తే ఒక్కటిసారి అన్నీ లేచి వెళ్ళిపోతాయి అన్నమాట. తర్వాత మళ్ళీ వచ్చి వాళ్తాయి. మీరు ఆ చెట్ల దగ్గరికి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు చూడండి, మీరు గమనించండి అట్లా చేసే అవి. ఇంకోటి ఏంటంటే వాటి గుళ్ళ దగ్గర పక్షులు కిచకిచ రాగాలతో సౌండ్ అయితే బాగుంటుంది. అట్లా అల్లరి చేసుకుంటూ ఉంటుంటాయి. ఆ ఒక్కొక్క పక్షి అయితే వాటి ఇట్లా పిల్లలకు ఇట్లా తినిపిస్తుంటాయి, కొన్ని ఇట్లా అల్లుతుంటాయి. ప్రకృతిలో ఇవి ఒక భాగంగా మనతో పాటు జీవిస్తూ ఉంటాయి ఇవి. ఫ్రెండ్స్, మన వీడియో లింక్ ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని ఎంకరేజ్ చేస్తున్న ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి thank you so much. నేను మీ kannaram Power Raj YouTube channel మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. ఇలాగే ఆదరిస్తారని ఆశిస్తూ thank you so much.